బాధితుల సంఘం అంటారు, వాళ్ళ సంఘం ఏర్పాటు చేస్తాం. భార్య కొట్టినా తిట్టినా తన్నినా నా ఫోన్ చేస్తే మగాన్ని రక్షించుకుంటా, కాపాడుకుంటా.
మీ ఫోన్ నెంబర్ అండి?
8712414243. పెనుగంచిప్రోలులో ఉన్నా నేను ప్రజెంట్.
మీరు ఇప్పుడు ఏ భార్య అన్న కొడితే మీరు వెంటనే వారి మీద అది రూల్ ప్రకారం ఉంటే మీరు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
ఉంటామండి. ఒకవేళ ఉన్నా కూడా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా సమస్యని పరిష్కరిస్తామండి.
నెంబర్ అట్లాంటి ఏం లేదు మీ నెంబర్.
సుమారు ఇప్పటికి 4000 సమస్యలు పరిష్కరించామండి.
అబ్బా.
ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ నందిగామ వరకు ఇన్ఛార్జ్ అండి. తర్వాత ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జ్ అయ్యాను. తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సీఎం అండి నేను.
ఓకే.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ వరకు సీఎం, రేవంత్ రెడ్డి గారు తెలంగాణకి ఇన్ఛార్జ్ సీఎం, నేను రెండు రాష్ట్రాలకు సీఎం అనమాట.
ఓకే.
సుమారు 4000 బ్రాంచీలు ఉన్నాయి నాకు. అంటే రాష్ట్రాల వారీగా, రాష్ట్రంలో మండలాల వారీగా, గ్రామాల వారీగా ఉంటారన్నమాట. పెనుగంచిప్రోలు ఉన్నారనుకోండి, కృష్ణమూర్తి గారు ఉన్నారనుకోండి, ఆయన మనకు పరిచయం చేస్తారనమాట. ఆ సమస్యని పరిష్కరిస్తాము.
కమిటీలు వేసారండి మీరు?
కమిటీలు వేసామండి మేము.
ఓకే ఓకే
ఇది రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకున్నామండి.
Okay okay.
Licence ఉంది.